హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకం అమౌంట్ ఎగ్గొట్టినట్లేనా అని ఈ న్యూస్ అయితే మనకు న్యూస్ పేపర్లో పబ్లిష్ కావడం జరిగింది. నిజంగా రైతు బంధు అమౌంట్ ఇస్తారా లేదా అనేది కూడా రైతులకు కూడా అనుమానం అయితే వస్తుంది. ఇక్కడ రాష్ట్రంలో రుణమాఫీ లేదు, రైతుకు భరోసా లేదు, రుణమాఫీ ఒక మాయ, రైతు భరోసా ఒక భ్రమ అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి విమర్శించడం జరిగింది. ఇక్కడ 2 లక్షల రుణమాఫీ అయిన ఒక రైతును చూపించాలని కాంగ్రెస్ సర్కార్కు సవాలు విసిరారు. విజయ్ డైరీకి పోసిన పాల బిల్లులు ఇవ్వకపోవడంతో రైతులు పాలను రోడ్లపై పోసి తమ నిరసన తెలియజేస్తున్నారు కూడా ఆయన వెల్లడించారు. శనివారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ 10 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం 80,000 కోట్లు అప్పు చేసిన ఏ రంగంలోనూ గణనీయమైన మార్పు రాలేదని విమర్శించారు. మొదట 49,000 కోట్ల రుణమాఫీ అంచనా వేసి ఆ తర్వాత 41,000 కోట్లు అని ప్రకటించిన రేవంత్ రెడ్డి బడ్జెట్లో మాత్రం 26,000 కోట్లు కేటాయించారని, చివరికి 17,000 కోట్లు మాఫీ చేసి చేతులు దులుపుకున్నారని విమర్శించారు. ఇక రైతు బంధు కూడా వేస్తారా లేదా, అసలు రైతు బంధు లేనట్లేనా అని ఈ మంత్రి అయితే విమర్శించడం జరిగింది. నిజంగా ఈ రైతు బంధుపై రైతులకు కూడా అదే ఒక అభిప్రాయం అయితే ఏర్పడింది. ఎందుకంటే మనకు ఆల్రెడీ వానాకాలం కోతలు కూడా రానున్నాయి. కానీ ఇప్పటి వరకు ఈ రైతు బంధు అమౌంట్ అయితే రైతుల ఖాతాలో జమ చేయలేదు. ఇప్పుడు ఈ దసరాకు ఈ రైతు బంధు అమౌంట్ వేస్తామని చెప్తున్నారు. మరి వేస్తారా లేదా అని కూడా చూడాలి. దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.